Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు ఏమని అంటే, అక్క సో ఓవులేషన్ టైంలో ఏమైనా సిమ్టమ్స్ కనబడతాయా, ఓవులేషన్ టైం అనేది అసలు ఎప్పుడు జరుగుతుంది, ఇలా అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలో అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే సో కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, ఓవులేషన్ టైం అనేది అసలు ఎప్పుడు ఉంటుందక్క, సో ఓవులేషన్ అనేది అసలు ఎప్పుడు జరుగుతుంది, ఇలా జరిగినప్పుడు ఏమైనా సిమ్టమ్స్ కనబడతాయని అడుగుతూ ఉంటారు. సో ఖచ్చితంగా అసలు ఓవులేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది, ఏంటి అసలు ఓవులేషన్ అంటే ఏంటి, ఇదంతా కూడా మీకు ఒక అవగాహన అయితే ఉండాలి. సో ప్రతి స్త్రీలలో కూడా 28 రోజులకు ఒకసారి అయితే మనకి పీరియడ్స్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో వీళ్ళని ఏమంటారంటే రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు అని అంటూ ఉంటారు. సో ఇంకొంతమందికి ఏంటంటే ఒక 1 వీక్ 15 డేస్ కొంచెం తేడాగా ఉంటుంది. బట్ ప్రతిసారి కూడా వీళ్ళకి ప్రతి నెల కూడా రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి, కాకపోతే రోజులలో తేడా ఉంటుంది. వీళ్ళని ఏమంటారంటే డిలేడ్ సైకిల్స్ ఉన్న వాళ్ళని చెప్తూ ఉంటారు. ఇంకొంతమందికి ఏంటంటే ఇరెగ్యులర్ పీరియడ్స్. ఇరెగ్యులర్ పీరియడ్స్ అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి అసలు పీరియడ్స్ అనేది ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కాదన్నమాట. అంటే 2 మంత్స్కి రావచ్చు, 3 మంత్స్కి రావచ్చు, కొంతమందికి అయితే 4 మంత్స్ కూడా ఉంటుందన్నమాట. వీళ్ళకి అర్థం కాదు అసలు ఏ టైంలో వస్తుంది అనేది. సో మనం ఈ వీడియోలో ఖచ్చితంగా ప్రతి నెల కూడా పీరియడ్స్ వచ్చే వాళ్ళకి ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది. మనము ఓవులేషన్ టైంని ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో అందుకనే మనకి ఫస్ట్ ఈ డిలేడ్ సైకిల్ ఉన్న వాళ్ళకి కూడా తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది అటు ఇటుగా. కానీ ఈ ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది అన్నమాట. సో అయితే ఫస్ట్ రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి, సో సిమ్టమ్స్ ఉంటాయా అని అంటే, మనకి ఎప్పుడైతే ఆడవాళ్ళలో పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుందో, సో పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జాక్ట్గా 3 లేదా 5 రోజుల వరకు కూడా మనకు బ్లీడింగ్ అయితే అవుతూ ఉంటుంది. సో ఈ 5వ రోజు నుంచి మనకు ఒక పాలికల్ అనేది అయితే తయారవుతూ ఉంటుందన్నమాట. సో ఎగ్జాంపుల్గా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మనకి ఎప్పుడైతే బ్లీడింగ్ కంప్లీట్ అయిపోతుందో ఆ రోజు నుంచి 14వ రోజు దాకా ఈ పాలికల్ అనేది కొంచెం కొంచెం ఈ సైజ్ అనేది ఇట్లా పెరుక్కుంటూ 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 వచ్చి 14వ రోజు వరకు ఈ సైజ్ అనేది చాలా పెరుగుతుందన్నమాట. దాదాపుగా మనకి 20 mm లేదా 18 mm వరకు అయితే ఈ సైజ్ అనేది ఇలా పెరుగుతూ ఉంటుంది 14 డేస్ వరకు. సో ఈ 14 డేస్ వరకు ఈ పోలికల్ నుంచి ఏమవుతుంది అంటే అండం అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ అండం అనేది ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ఇది స్త్రీ శరీరంలో ఒక 24 గంటలు మాత్రమే బాడీలో ఉంటుందన్నమాట అండంలాగా. ఆ తర్వాత ఏమవుతుంది, అది చచ్చుబడిపోతుంది. సో మనకు బ్లీడింగ్ రూపంలో మరొక 14 రోజుల తర్వాత బయటకు వచ్చేసేస్తుంది. సో మనకి ఎప్పుడు ఈ స్త్రీ అండం అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఈ 24 గంటలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనము హస్బెండ్తో మనం ఎప్పుడైతే కలయిక అనేది జరుపుతామో హస్బెండ్ నుంచి రిలీజ్ అయిన ఆ యొక్క శుక్రకణాలు, ఆ స్పెర్మ్ అనేది మన బాడీలో అంటే ఆడవాళ్ళ గర్భాశయంలో దాదాపుగా 4 లేదా 5 రోజులైతే ఉంటుంది. సో ఆ తర్వాత అది కూడా పనిచేయకుండా అయిపోతుంది అనమాట. సో మనకి ఈ మగవారి నుంచి వచ్చే ఈ శుక్రకణాలు 5 రోజులు మనకి ఇంపార్టెన్స్ అయితే, ఆడవారి నుంచి వచ్చే ఈ అండం అనేది మనకి దాదాపుగా ఒక్కటే రోజు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకనే ఈ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 14వ రోజు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఈ టైంలో ఖచ్చితంగా కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో అవి ఏం సిమ్టమ్స్ అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఏంటంటే సో మనకి ఈ అండం అనేది రిలీజ్ అయ్యేటప్పుడు, ఓవలేషన్ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి ఖచ్చితంగా ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అయితే అవుతూ ఉంటుంది. సో ఇది మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు తెలిసిపోతుంది. చాలామంది దీన్ని అబ్జర్వ్ చేసుకోరు, ఏంటో వైట్ డిశ్చార్జ్ అవుతుంది అది కామన్ అనుకుంటారు. కానీ సో ఓవలేషన్ టైంలో 100% వైట్ డిశ్చార్జ్ అవుతుంది. సో ఇదొకటి ఫస్ట్ సిమ్టమ్. సో ఇంకొకటి ఏంటి అని అంటే పింపుల్స్ కూడా అవుతూ ఉంటాయి కొంతమందిలో. మీరు అబ్జర్వ్ చేసుకుంటే డెఫినెట్లీ ఓవలేషన్ టైంలో ఏదో ఒక ప్లేస్లో మనకి ఖచ్చితంగా పింపుల్ అయితే కనబడుతూ ఉంటుంది. సో మనకు ఈ పింపుల్ వచ్చింది, వైట్ డిశ్చార్జ్ అవుతుంది అంటే మనకు ఓవలేషన్ జరుగుతుందని అర్థం అన్నమాట. సో ఇక మరొక సిమ్టమ్ ఏంటి అని అంటే సో మనకి బ్రెస్ట్లో కొంచెం చేంజెస్ వస్తూ ఉంటాయి, కొంచెం గట్టిగా అవ్వడం కానీ లేకపోతే పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేసుకుంటే. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బాడీ టెంపరేచర్. సో మనం ప్రజెంట్ ఉన్న బాడీ టెంపరేచర్ కంటే మనకి ఓవలేషన్ టైంలో బాడీ టెంపరేచర్ అనేది ఇంకొంచెం పెరుగుతూ ఉంటుంది అన్నమాట. మీరు ఈ టెంపరేచర్ని కూడా చెక్ చేసుకోవచ్చు. సో మరొక సిమ్టమ్ ఏంటంటే సో మనకి లైంగిక కోరికలు కూడా పెరుగుతూ ఉంటాయి. సో సెక్సువల్గా కూడా కొంచెం ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయంట ఈ ఓవలేషన్ టైంలో. సో ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి. అలాగే పొత్తి కడుపులో కొంచెం ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది, అలాగే కొంచెం పొత్తి కడుపులో నొప్పి రావడం కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంచెం పెల్విక్లో కొంచెం నొప్పి రావడం, టాయిలెట్ వెళ్ళినప్పుడు చులుకు చులుకు మన నొప్పి రావడం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కొంచెం నార్మల్ సిమ్టమ్స్. ఇవన్నీ కనుక మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఓవలేషన్ జరుగుతుందని మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఓవలేషన్ జరుగుతుందని మీకు అనిపించినా, ఒకవేళ మీకు ఈ సిమ్టమ్స్ మీకు అనిపించట్లేదు అక్క అని మీకు అనిపిస్తే, సో మనకి మెడికల్ షాప్లో చాలా కిట్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ఈ మధ్యలో. ఏంటంటే ఓవలేషన్ కిట్స్ అయితే దొరుకుతున్నాయి. సో వాటిని కూడా మీరు టెస్ట్ చేసుకుంటే సో మీకు ఓవలేషన్ ఎప్పుడు అవుతుంది అనేది కూడా తెలుస్తుంది అన్నమాట. సో ఈ ఓవలేషన్ జరిగే టైంలో మీరు కలయిక అనేది రెగ్యులర్గా చేస్తే ఖచ్చితంగా మీకు పీరియడ్ అనేది ఆగిపోయి మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే మీరు ఎగ్జాక్ట్లీ మరి అదే రోజు మేము ఎలా అక్క ఒకవేళ ఛాన్సెస్ ఉండు అదే కరెక్ట్గా ఆ రోజే రిలీజ్ అవుతుందని మీకు డౌట్ వస్తే, సో మీకు ఎప్పుడైతే పీరియడ్ అనేది వచ్చి ఆగిపోతుందో, అంటే మీకు 5 డేస్ పీరియడ్ బ్లీడింగ్ ఆగిపోయింది, ఆ రోజు నుంచి 10వ రోజు లెక్క పెట్టుకోండి. అంటే మీకు ఎగ్జాక్ట్లీ జనవరి 1కి పీరియడ్ వచ్చింది అనుకోండి. సో 10వ తేదీ వరకు మీకు అది సేఫ్ పీరియడ్ అనమాట. 10వ తారీఖు వరకు మీకు అదంతా సేఫ్ పీరియడ్. ఈ టైంలో మీకు ఆ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉండదు. 10వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు కూడా 10 రోజులు అనేది చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అన్నమాట. సో ఈ టైంలో మీరు మీకు ఎప్పుడైనా కూడా అండం అనేది రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి 100% మీరు ఎగ్జాక్ట్లీ 14వ రోజుకే రిలీజ్ అవుతుంది అంటే కొంతమందికి పీరియడ్స్ అటు ఇటుగా ఉన్న వాళ్ళకి కొంచెం అటు ఇటుగానే రిలీజ్ అవుతుంది. సో అందుకని ఈ 10 రోజులు అనేవి మీకు చాలా ఇంపార్టెంట్. అంటే మీకు ఎప్పుడైతే పీరియడ్ కంప్లీట్ అయిపోతుందో ఆ రోజు నుంచి 10వ రోజు నుంచి ఈ మధ్యలో మళ్ళీ 20 తేదీ మధ్యలో ఈ 10 రోజులు చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో మీరు ఎప్పుడు సెక్స్ చేసినా కూడా, సో ఒకవేళ ఆ టైంలో ఎప్పుడు అండం రిలీజ్ అయినా కూడా ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ టైంలో వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇలాంటి టెన్షన్స్ అనేవి లేకుండా కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. సో ఇది రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కానీ డిలేడ్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచి టైమింగ్స్ అన్నమాట. ఒకవేళ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే మట్టుకి వీళ్ళకి కొంచెం ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కొంచెం తక్కువగా ఉంటుంది. బట్ డిలేడ్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి అంటే 15 రోజులు కొంచెం 20 రోజులు తేడా ఉన్నా కూడా ఏం కాదు. సో వీళ్ళకి ఛాన్సెస్ ఎక్కువనే ఉంటుంది. బట్ సో డిలేడ్ పీరియడ్స్ వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి ఈ టైమింగ్స్ అయితే మెయింటైన్ చేయండి. అలాగే సిమ్టమ్స్ కూడా చూసుకోండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో మనకి ఓవులేషన్ టైంలో ఎలాంటి సిమ్టమ్స్ కనబడతాయి, ఏ టైంలో కలయిక అనేది జరపాలి అనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.